జైలు ఉన్నప్పుడు, తివారీ జైలు ఉన్నప్పుడు హరీష్ చాలాసార్లు వచ్చిండు కదా.
తిహార్ జైల్లో.
తిహార్ జైల్లో ఉన్నప్పుడు నువ్వు చాలాసార్లు హరీష్ వచ్చిండు కదా, నువ్వు ఎందుకు వస్తానవా దొంగ నువ్వు అని అనకపోయినావు అప్పుడే? అనాలి కదా, నువ్వు దొంగ నువ్వెందుకు వస్తాను అని.
అవును అవును. హరీష్ రావు కూడా మొన్న 2014లో తెలంగాణ వచ్చినాక మొట్టమొదటి ఎన్నికల్లో హరీష్ రావు ఏదైతే కేసీఆర్ పోటీ చేసిన గజ్వేల్ ఉందో, ఒంటేరు ప్రతాప్ రెడ్డి టీడీపీ క్యాండిడేట్, దగ్గర దగ్గర వచ్చిన ఓట్లు ఆయనకు కూడా.
అనే
ఒక దశలో కేసీఆర్ ఓడిపోతారేమో అందరూ అనుకోరు, ఈ హరీష్ రావే ఒంటేరు ప్రతాప్ రెడ్డికి మస్తు డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసిండు అని చెప్పి కవిత అంటుంది.
లేదండి, నేను అప్పుడు ఇన్ఛార్జ్ను,
ఏది గజ్వేల్.
గజ్వేలు ఇన్ఛార్జ్ను, నేను మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ను, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ను నేను 8.5 సంవత్సరాలు ఇన్ఛార్జ్. పోటీ చేసి మళ్ళీ వచ్చిండో ఏమో మరి నాకు.
ఒంటరి పోటీ చేసిన తర్వాత వచ్చిండు.
కానీ ఫస్ట్ టైము ఒంటేరు ప్రతాప్ రెడ్డి బ్రహ్మాండమైన స్థితిలో ఉండే.
ఓట్లు
హరీష్ అన్న నేను ఇద్దరం అనుకున్నాం, అన్న పరిస్థితి మంచిగా లేదు, నేను ఎవరిని అడిగినా కూడా ప్రతాప్ రెడ్డి మంచోడు అంటాను, ఈయన అక్కడ అప్పటి వరకే ఈ
వేరే నియోజకవర్గం.
ఆయనే సిద్దిపేట పోటీ చేస్తాం అనుకున్నాడు అసలు కేసీఆర్ గారు. అన్న మీరు ఎక్కడ పోటీ చేసినా గెలుస్తారు, కానీ మీరు సిద్దిపేట చేసుకుంటే తప్పు అవుతుంది, మీరు పోటీ చేస్తారు నేనే అన్న ఆయనతోటి. మాకంత చనువు ఉండే. నేను 6 గంటలు చెప్పి మేము ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం.
అప్పటి సిద్దిపేట హరీష్ రావు ఉండుగా.
సిద్దిపేట హరీష్ రావు ఉన్నాడు, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావంటే నేను సిద్దిపేట చేస్తా అన్నాడు. సిద్దిపేట చేస్తే కరెక్ట్ కాదు, నువ్వు యావత్ తెలంగాణలో ఏ సీటు చేసినా మీరు గెలుస్తారు, మీ ఏ సీటు చేసినా గెలుస్తారు, కానీ నువ్వు సిద్దిపేట చేస్తే తబ్బట్టుకుంటారు లోకం, మంచిది కాదు అని నేనే చెప్పినాను.
గెలుస్తారు. గజ్వేల్కి ఎందుకు వచ్చిండు మళ్ళీ?
మళ్ళీ గజ్వేల్ అన్నాడు. అన్న నేను గజ్వేల్లో పోటీ చేస్తాను, చేయి అన్న, నువ్వే ఇన్ఛార్జ్ ఉండాలన్నాడు. నేనే ఇన్ఛార్జ్ ఉంటా అని చెప్పిన. నువ్వు మెదకు చూస్తున్నా, నా సొంత కాన్స్టిట్యున్సీ కూడా మరి నేను మొత్తం తెలంగాణ తిరుగుతా కదా, నువ్వు మెదకు చూసుకుంటూ దీన్ని చూడాలని చెప్పిండు నాకు. చెప్పిన అట్లే చేసినాం కూడా. లాస్ట్కి పరిస్థితి మంచిగా లేదు అని హరీష్ అన్నతో నేనే చెప్పిన. చెప్పి అన్న ఒక 40,000 మందిని జమ చేయాలి మనం.
సో మొత్తానికి అయితే ఇంకా అది ఒంటరి ప్రతాప్ రెడ్డి స్ట్రాంగే ఉన్నాడు.
ఒంటేరు ప్రతాప్ రెడ్డి స్ట్రాంగ్ ఉండే. మేమే ఇప్పుడు సరస్వతి టెంపుల్ ఉన్నది కదా అక్కడ, ఆ సరస్వతి టెంపుల్ దగ్గర 40,000 మందితోని మీటింగ్ పెట్టాం.
అవును అవును.
మీటింగ్ పెడితే ఆయన కాళ్ళు వాసినాయి అప్పటి వరకు, ఎవరు కేసీఆర్ తిరిగి తిరిగి.
కేసీఆర్ వా? ఓకే.
ఎందుకైనా నేను ఎందుకు పిలిపించిన రాదన్నా అని కోపం, నా మీద కోపానికి వచ్చాను. పరిస్థితి మంచిగా లేదన్నా, నీ ఫామ్ హౌస్ దగ్గర కష్టోళ్ళు 5-10 ఊళ్ళోళ్ళు అందరూ ఏకీకృతమయ్యి, అరే ఇప్పుడే వీడు మందిని రానిత్తలేరు అందులోకి ఎవరిను, మన దగ్గర రానిత్తలేరు పోలీసు వాళ్ళు, అరే ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా మన దక్కనిస్తారా, మనల్ని రానిస్తాడా లోపలికి? మన 10-15 ఊళ్ళు ఉన్నాయి, అది అంతా ఉల్టా అయ్యేటట్టున్నది అంటే నువ్వు మాట్లాడినావా మీటింగ్లో అన్నాడు. నేను మాట్లాడినా, నేను కొన్ని మాట్లాడినా, నేను కొన్ని ఇవి మాట్లాడినా, ఇవి విడిచిపెట్టినా.
ఆ సరస్వతి రత్నాలయం ముందు పోతే ఆయన ఫామ్ హౌస్.
నువ్వు మాట్లాడాల్సి ఉన్నదంటే నేనేం మాట్లాడాలి అంటే మీకు తెలుసన్నా, మీ మీద అపవాదు ఉన్నది 10 గ్రామాలకు. ఈ 10 గ్రామాల అపవాదే మనల్ని ఓడించేటట్టున్నది. నేను ఇక్కడనే నా తను జాలించేది ఇదే ఫామ్ హౌస్లో తాలిస్తా అని మీరు చెప్పాలని చెప్పిన నేను.
అన్నాడా ఆహా, మీరు అన్నారు.
నా చివరి ప్రయాణం మిమ్మల్ని నమ్ముకునే వచ్చిన ఇక్కడికి, మీరు బాధపడతానులట, ఏది నా ఫామ్ హౌస్కు లోపల రానియకుండా, మీకు ఎవ్వలకు అనుమతి అవసరం లేదు, గజ్వేల్ ప్రజానీకానికి ఎవ్వలకు అనుమతి అవసరం లేదు, మీరు స్వేచ్ఛగా రావచ్చు, మీ సాధక బాధకాలు చెప్పుకోవచ్చు అనే విషయాన్ని చెప్తే సరిపోతుందని చెప్పిన. ఆనాడు మా బామ్మర్ చనిపోయిండు, నా కాళ్ళు కడిగిండు. మా బామ్మర్ చనిపోతే అన్న నేను వెళ్ళిపోతానా, మా బామ్మర్ చనిపోయిండు, నేను అన్నం కూడా తినలేదు, వెళ్ళిపోతానని వెళ్ళిపోయినా నేను. అంటే ఒంటేరు ప్రతాపరెడ్డి మీద బ్రహ్మాండమైన ప్రజాభిప్రాయం అని ఉండే.
కానీ హరీష్ రావు
అప్పుడు హరీష్ రావు ప్రమేయం ఎక్కడిది? ఆనాడు హరీష్ రావు ఆయన కాన్స్టిట్యూన్సీ చూసుకొని నా దగ్గరకు వచ్చేది, మీదకి ఎట్లున్నదని నన్ను అడిగేది ఆయనే.
ఓకే, మిమ్మల్ని అడుగుతుండే,
నన్ను అడిగేది తప్ప, నన్ను అడుగుతుండే తప్ప అన్న మెదక్ అంత ఎట్లున్నది, ఈ గజ్వేలు మేము ఇద్దరం కలిసి చూసేది.
ఓకే,
గజ్వేలు నేను చూసినా కూడా నాకు మెదకంతా తిరిగేది కదా నేను.
ఫార్మ్ హౌస్ ఉందనే గజ్వేల్ చూసిండా కేసీఆర్, ఫార్మ్ హౌస్ ఉందని అక్కడ పోటీ చేసిండా?
ఆడపోటీ.
కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఫామ్ హౌస్ ముందు ఎంత ఉండే, ఆ ఫామ్ హౌస్ తర్వాత ఎంత అయింది?
నువ్వు విస్తరించిందని అంటారు.
అదే పక్కన ఊర్లన్నీ మాట్లాడేసి అగ్వసగ్వకు తీసుకొని అంతేనా?
తీసుకున్నాడు బాగానే.
ఏమైనా బెదిరించిండా కేసీఆర్?
బెదిరించే రకమేం కాదు, కానీ ఆయన దగ్గరకు వస్తే మనిషి ఇంకా ఓడిగా బెదిరియడు, కానీ ఆయన దగ్గరకు వచ్చిన మనిషి
ముఖ్యమంత్రి అయినా
ముఖ్యమంత్రి పిలుస్తాడంటే బోన్లో పోయినట్టే కదా.
సింహం బోన్లో
బాగా సంపాదించుకున్నాడు, అది వరకు ఏం లేనోడు, మరి సంపాదించుకున్నాక ఆయన జీవితం ఏమైంది?
సుఖం లేకుండా అయిందంటావా?
ఇప్పుడు పిల్లలు సంపాదించుకున్నారు, ఆనాడు వాళ్ళు బతకపోయిన వాళ్ళే, ఇప్పుడు ఆనాడు బతకపోయిన వాళ్ళే, బతకపోయిన వాళ్ళు వచ్చిండ్రు, మంచిగానే సంపాదించుకున్నారు. ఇవాళ కవితకు ఏం రోగం పుట్టిందానికి అక్కడ జైలు పోవుడు, ఆ లిక్కర్ దంద అయింది, ఇవన్నీ అపనిందలు.
అలా దందా చేస్తుంటే మళ్ళీ కేసీఆర్ ఏమల్లే మనకు అవసరం లేదు బిడ్డ ఇవన్నీ
ఏమన్నాడో ఏం పోయిండో కానీ మరి అదంతా మనకు తెలియదు, దూరంగా ఉన్నాం. కానీ ఆయన ఇజ్జద్దారే, ఏ మాట కామాటే. కానీ ఆయన తివారి జైలు పోయిన కాంచెల్లే ఆయన శరీరం శుష్కించుడు స్టార్ట్ అయింది, ఎఫెక్ట్ పడ్డది.
ఎఫెక్ట్ పడ్డది. టీఆర్ఎస్ పెట్టి సక్సెస్ అవుతాను ఉండే నా కేసీఆర్కి ఆ ధీమా
అంటే ఆయనకు షట్టర్ ఉంటుంది అనుకున్నాడు అప్పుడున్న పరిస్థితులల్లో. ఆయనే ఎప్పుడైతే డిప్యూటీ స్పీకర్ అయిండో అప్పటి నుంచి ఆయనకు చంద్రబాబు నాయుడు మీద కోపంతో ఆనాడు మంత్రి కావాలనో ఎన్టీ రామారావును విభేదించిండు.
కోపం.
ఇవాళ నా మంత్రి పదవిని తీసేసినాక వీడిని ఎట్లైనా దించాలనే అటువంటి ఆలోచన చేసిండు. సక్సెస్ అయిండు, పరిస్థితులు కలిసి వచ్చినాయి.
కరెక్ట్. సో చంద్రబాబు మీద కోపం బాగుండే ఆయనకి
ఉండేది ఆయనకి. ఎందుకంటే ఆయనను ఒక్కటేనండి, ఆయనను ప్రశ్నించే ప్రతి ఒక్కరి మీద వెంటనే స్పందించడు, కానీ ఆయన కోపం ఉంటుంది.
కేవలం మంత్రి పదవి ఇవ్వలేదనా ఇంకేమన్నా? ఎవరు? కేసీఆర్.
కేసీఆర్. ఇప్పుడు నేనున్నా ఆయన సంతానాన్ని పొరపాటుతాను, అన్ని A to Z మాట్లాడతాను.
విమర్శిస్తారు, కోపం ఉంటుంది మేము మీద.
నన్ను నవిలి మింగాలని ఉంటుంది, కానీ మంచోడని నేను అంటాను. నవ్వులి మింగాలన్నా కూడా మంచోడు అంటాను నేను.
అప్పుడే అన్నాడా చంద్రబాబుని, అంటే నా ఒకసారి మనం మంచిగా గట్టిగా అయితే ఈ పార్టీని తెలంగాణ లేకుండా చేస్తా, చంద్రబాబు లేకుండా చేస్తా.
అవును, ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశానికి జాగా ఉండద్దని చెప్పిండు
అప్పుడే 2009 ముందు
ఆయన. అకుంఠిత దీక్ష అండి. ఆ దీక్షలు మనం వేరే ఏలు పెట్టద్దు.
బాగుండనా చంద్రబాబు మీద?
చంద్రబాబు అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరి మీద ఉండే
మళ్ళీ 2009లో ఎందుకు పెట్టుకుండు పొత్తు?
అప్పుడు అవసరాలు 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 అవసరాలు.
ఆహా, అవసరానికైతే మంచిగా ఉంటాడు. ఎన్టీఆర్ని దించేటప్పుడు కూడా కేసీఆర్ బాగా చంద్రబాబుకు సపోర్ట్ కూడా.
ఏడుగురు ఉంటేనట ఆయన దగ్గర 70 మంది ఉన్నారని చెప్పినట్టు.
ఎవరు
ఏడుగురు ఎమ్మెల్యేలు ఉంటే 70 మంది ఉన్నారని ప్రచారం లీకేజ్ ఇచ్చిండు బయటికి కేసీఆర్.
ఎవరు? కేసీఆర్ దగ్గర 7 మంది ఉన్నారు.
7 మంది లాడ్జ్లో ఉంటే 70 మంది ఉన్నారని ప్రచారం లీకేజ్ ఇచ్చిండు. అరే 70 మంది ఉన్నాక మొత్తం ఇక మనం ఎట్లా అని అందరు పోయి వాళ్ళు కూర్చున్నారు.
ఓకే, వేరే ఎమ్మెల్యేలకు అదొక స్ట్రాటజీ.
స్ట్రాటజీలో ఆయనకు ఆయన క్లివర్ హీరోలు.
కీ రోలు కేసీఆర్ అయితే. కానీ ఎన్టీఆర్ కూడా దగ్గరగా ఉండే కేసీఆర్ అని చెప్పి వీరాభిమానిగా ఉన్నాడు, కొడుకు కూడా పేరు పెట్టుకుండు,
దగ్గర ఉండే ఆయన మీద అభిమానం ఉన్నమాట వాస్తవం.
కానీ మంత్రి పదవి కోసం.
మంత్రి పదవి
మీరు ఎప్పుడైనా ఈ పార్టీ పెట్టి ఈ ఉద్యమం ఇవన్నీ చేద్దాం, మాస్టర్ ప్లాన్లు రాత్రి పగలంతా అర్ధరాత్రి వరకు కూర్చొని మీరు మాట్లాడుతుండే కదా ఇన్నయ్య గారు మీరెందరూ, ఆయన బాగా సిగరెట్లు తాగేది, పెట్టెలు పెట్టెలు
మాట్లాడతారు. అంటే ఒక్కటేనండి, స్మోకరు
తాగేదా? చైన్ స్మోకరా?
చైన్స్ అని అంటే ఏం కాదు, కానీ సిగరెట్ తాగేది ఆయన. ఇట్లా తాగి అక్కడ బారేష్టుడు, మొత్తం తాగేతోడేం కాదు, ఇట్లా బారేష్టుడు, పెద్ద సగం బారేష్టుండే.
సగం తాగి సగం పడేస్తుంది.
ఆలోచన కోసం డ్రింక్ కూడా ఆయనే గింత సిప్ చేసి ఆడ పెడతాడు పెట్టుకునే.
ఇంకా ఫైనల్గా కేటీఆర్కి కూడా బాగా అంటే పొగరు అని చెప్పి రాజకీయ వర్గాల్లో అన్ని పార్టీల నాయకులు అంత మాట్లాడతారు. బాగా అధికారం లేకపోయినా పొగరు బాగా కేటీఆర్కి ముఖ్యమంత్రిని లెక్క చేస్తున్నాడని.
ఒక్కటేనండి, మీరు పరిశీలించి చూస్తే ఆయన అందగాడే, కేటీఆర్ చాలా అందగాడు.
కేటీఆర్.
పొగరు తొణికిసలాడుతుంది, పొగరున్నదా లేదా తెలియదు.
ఓకే, పైకి కనబడుతా, గర్వం పైన కనబడతాను.
ఆ గర్వం బయటికి అవుపడుతుంది. ఆ మాట తీరు కూడా, ఇప్పుడు ఆయన మాట తీరు కూడా తిరస్కార భావం కనిపిస్తుంది, రిక్వెస్ట్ కనిపించేది,
రుబాబ్ అంట తెలంగాణ భాషలో రుబాబ్. నువ్వెంత అన్నట్టు.
రిక్వెస్ట్ కనిపించేది. ఇవాళ అధికారం పోయింది,
అట్లనే ఉండు కదా.
మీ అధికారం పోయింది, మీ సిస్టర్కు మీకు విభేదాలు వచ్చినాయి, సిస్టర్ని పార్టీ నుంచి తీసేసిండ్రు, అనేక కేసులు అయినాయి, మీ నాన్న ఆరోగ్యం మంచిగా లేదు, అయినా నీ అహంకారం తగ్గినట్టు ఏమన్నా అనిపిస్తుందా?
అవును
ఎట్లా జనం ఎట్లా దగ్గర తీస్తారు? ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా అహంకారం పూరితంగానే మాట్లాడతాడు. ఆయన ముఖ్యమంత్రి అయింది కదా, నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటాను కదా, నీ అహంకారం ఏమన్నా తగ్గిందా?
అవును.
ప్రజలు ఏదంతా గ్రహించరా?
ఎందుకు అంత కేటీఆర్ కంటే ఏం చెప్తారు?
ఒకటే, ఇప్పుడు రాహుల్ ఖాన్, నేను గాంధీ అన్న, రాహుల్ గాంధీ, రాహుల్ ఖాన్, రాహుల్ ఖాన్కి నిండుతనం వచ్చిందా?
రాహుల్ ఖాన్, రాలే.
మ్యాచ్యూరిటీ స్టేజ్ వచ్చిందా? ప్రతిపక్ష నాయకునిగా ఇప్పుడు ప్రతిపక్ష నాయకునిగా ఓట్లు వేసారు.
అవును.
99 సీట్లు వచ్చినాయి. నీ డ్రెస్ కోడ్ మారిందా? నీ అహంకారపూరితమైన వ్యవస్థ మారిందా? ఈయన కూడా తండ్రి చాటు నుంచి వచ్చిన పిల్లగాడే కదా. కేసీఆర్ కొడుకే తప్ప ఈయన కేటీఆర్గా ఎదగలేదు కదా, స్వయంగా ఎదగలేదు కదా.
స్వయంగా ఎదగలే అంటారు.
నేను మీతో మాట్లాడతానండి, మా తండ్రి ఎరికేనా మీకు? మా తండ్రి తెలుసా?
రైట్, రైట్, తెలియదు.
మా తల్లి
Hit TV app.